ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా వారికి ఇష్టమైన రెండు డిషెస్ ఈరోజు చేయబోతున్నాను. అదేంటో ఇప్పటివరకు మా వారికి కూడా తెలీదు, నేను చెప్పలేదు. ఫస్ట్ డిష్ ఏంటో చెప్పనా?
హ్మ్.
నా తలకాయ వండబోతున్నాను.
నీ తలకాయ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాకు వద్దులైతే.
Kheema పులావ్కి నెయ్యి ఇదంతా వేసేస్తాను అనుకుంటున్నావా? తెలుసు కదా, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి మసాలా మన Kheema పులావ్కి ఇంకా టేస్ట్ని తెస్తుంది. ఇలా ఫ్రై అయ్యాక Kheema వేసేసుకుందాం. బీట్ చేసిన పెరుగు, దీన్ని పసుపు ఉప్పు వేసి బాగా కడిగి ఉంచింది. కొబ్బరి పొడి వేసి పరోటా చేస్తున్నాను ఆయిషా. Wow, no cholesterol.
అవునా?
ఏదో తేడాగా ఉందేంటి?
బాగలేదు, అదిరిపోయింది.
అదిరిపోయింది. ఓ hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం.
అస్సలాము నమస్తే.
ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా వారికి ఇష్టమైన రెండు డిషెస్ ఈరోజు చేయబోతున్నాను. అదేంటో ఇప్పటివరకు మా వారికి కూడా తెలీదు, నేను చెప్పలేదు. ఫస్ట్ డిష్ ఏంటో చెప్పనా?
హ్మ్.
నా తలకాయ వండబోతున్నాను.
నీ తలకాయ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నాకు వద్దులైతే. నీ తలకాయ వద్దు కానీ.
ఈరోజు తలకాయ కూర మీకు చా మీకు చాలా ఇష్టం కదా, అందుకని ఈరోజు నాకు తలకాయని వండాలంటే చాలా ఇష్టం.
హ్మ్. తలకూర తలకాయ. అవును. చాలు. <chuckles> నాకు ఎలా అలవాటయిందంటే ప మా చెన్నైలో ఉన్నప్పుడు మా రూమ్‌మేట్ ఒకతను రాయలసీమ ఆయన ఉండేవారు. వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి రాగి సంగటేను ఈ తలకాయ మాంసం పెడితే నేను మటన్ కర్రీ ఏమో అనుకున్నా. లేదు ఇక్కడ చాలా ఫేమస్సు అని అప్పటి నుంచి అలవాటయింది. <chuckles>
కానీ ఇప్పుడు రాగి సంగటి లేదు ఇక్కడ.
ఓకే. <chuckles> రోటి.
తలకాయ కూరలో Kheema పులావ్, రోటి కాదు, Kheema పులావ్ అంటే రెండు కాంబినేషన్ కాదు.
ఓహో! ఓకే. హ్మ్.
నేను నార్మల్గా Kheema పులావ్ ఈరోజు చేద్దాము. Kheema అంటే మీకు ఇష్టం కదా, Kheema పులావ్ చేసి తర్వాత తలకాయ మాంసం చేస్తాను, మీకు అందులో రోటీస్ కూడా చేసి ఇస్తాను.
ఇష్టం. అవును. కా యెస్. <chuckles> డన్.
ఓకేనా? మరి స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేసేయి. స్టార్ట్ చెయ్యి మరి. హ్మ్.
టైం పడుతుంది కదా.
Okay done.
Yeah
Yeah okay. Ayesha, ఈరోజు Kheema పులావ్.
పులావ్. కానీ మేము తినను, మీరు కూడా తినరు.
నేను తినను, నువ్వు తినవు, కానీ మన వాళ్ళందరికీ పెడదాం.
పెడదాం.
మన వాళ్ళందరికీ పెట్టడానికి నేను ఎక్కువగా పెద్ద గిన్నెతో చేయట్లేదు, చాలు.
మన కడుపు చాలు. అయినా రోటీస్ కూడా ఉంటాయి కాబట్టి సరిపోతాయి.
ఈరోజు ఎందుకు చేస్తున్నాను తెలుసా? ఏఎంసీలో కొత్త పాట్ వచ్చింది. దీంట్లో ఫస్ట్
పాట్ Kheema పులావా?
ఇది కొత్తగా వచ్చింది కాబట్టి కొత్త దాంట్లో మంచిగా అందరికి ఇష్టమైనది చేసి పెడితే ఇది కూడా సంతోషపడుతుంది, తినేవాళ్ళు సంతోషపడతారు.
అవును. అవును. అందరికంటే మనం బాగా సంతోషిస్తాం.
యా, ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా?
చేసేద్దాం. అన్నీ ఇక్కడే ఉన్నాయి ఐటమ్స్ అన్నీ.
యా, Kheema పులావ్కి నెయ్యి ఇదంతా వేసేస్తాను అనుకుంటున్నావా?
అంతా వెయ్యరు. ఓకే.
ఓన్లీ టూ స్పూన్స్, ఎందుకంటే మనకి ఏఎంసీలో ఎక్కువగా పట్టదు. ఓన్లీ
లేకపోతే మొత్తం వేసైనా వేసేస్తారు. బయట వంటలు ఎంత వేస్తాము?
అదిగో అంతే అంతే సరిపోతుంది.
చాలు, సరిపోతుంది కదా. దీంట్లో ఆయిల్ లేకుండానే చేయొచ్చు కదా.
మరి హెల్త్ వైజ్ కదరా ఇది, అందుకని ఇది వేడయ్యాక మనం మనలాగే ఇది కూడా చిటపట చిటపటలాడుతుంది నూనె. ఈ గరం మసాలా దినుసులు కూడా ఇందులో వేసేసుకొని తర్వాత అందులో ఇది కామన్ కదా ఆయిషా, ఉల్లిపాయలు తెలుసు, ఇది ఇంత వేయను, మన తలకాయ కూరలో కూడా కావాలి.
అవును, కానీ ఎక్కువైపోతాయి. కావాలి కాబట్టి అది
యా, మన తలకాయ కూర.
మనదా, మనది ఇష్టంగా తింటారు.
ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకొని ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి తెలుసు కదా. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి మసాలా మన Kheema పులావ్కి ఇంకా టేస్ట్ని తెస్తుంది. ఈ మసాలాను కూడా వేసేసుకుందాం. తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి తక్కువగానే వేసుకుంటున్నాను. చాలామంది నాకు తక్కువగా చేసి చూపించండి అంటున్నారు. నేను హాఫ్ కిలో Kheema తీసుకున్నాను ఈరోజు. హాఫ్ కిలో Kheema కోసం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, రెండు పెద్ద సైజు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది. కీమాని చక్కగా ఇలాగ వాష్ చేసేసుకొని పెట్టాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి మసాలా బాగా ఫ్రై అయ్యింది. ఇందులో ఇలా ఫ్రై అయ్యాక Kheema వేసేసుకుందాం. దీన్ని కలిపేసుకుందాం ఒకసారి. ఇందులో ధనియా జీలకర్ర పౌడర్ టూ స్పూన్స్ వేస్తున్నా, టూ టీ స్పూన్స్. తర్వాత వన్ స్పూన్ గరం మసాలా. తర్వాత స్పైసీగా ఉండటానికి కారం, Two spoons. తర్వాత పసుపు కొద్దిగా. మెయిన్ అన్నీ వేసాను, మెయిన్ ఒకటి వేయలేదు, అదేంటి?
ఉప్పు.
ఉప్పు. ఉప్పు కూడా రుచికి సరిపడినంత వేసేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలిపేద్దాం. ఇలా కీమాలో నీళ్ళన్నీ డ్రైగా అయిపోవాలి. అయిపోయాక ఇప్పుడు ఇందులో మనం టమాటాలని వేసేసుకుందాం. నేను ఇక్కడ మూడు మీడియం సైజ్ టమాటాలు, పెద్ద సైజ్ అయితే రెండు చాలు, వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు టమాటాలు వేసాం కదా, కాస్త మగ్గాలి. మూత పెట్టి ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెడదాము. ఏ ఆశ ఇలా మూత పెట్టేస్తే టమాటాలు బాగా మగ్గిపోతాయి. యా టమాటాలు చూడండి చక్కగా మగ్గాయి. ఇప్పుడు ఇందులో చక్కగా కడిగి ఉంచుకున్న పుదీనా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇప్పుడు ఇందులో పెరుగు, బీట్ చేసిన పెరుగు. ఇప్పుడు పెరుగేసినప్పుడు ఎప్పుడు తెలుసు కదా, సిమ్ మంట పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెద్ద మంట పెట్టేసాను, కలిపేసాను కాబట్టి బాగా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చిని కారానికి తగినట్టుగా వేసుకుందాం. ఇప్పుడు పెరుగులో మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాలు దీన్ని ఉడికించేసుకుందాం.
పెరుగు వేసాం కదా, ఇప్పుడు ఈ కర్రీ బాగా డ్రై అయ్యే వరకు కలపాలి. ఇప్పుడు ఎసరు కోసం నీళ్లు వేస్తున్నాను. ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పులు నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడు ఎసరు మరుగుతుంది. ఇందులో కొత్తిమీరని కొంచెం వేసేసుకొని, ఉప్పు కరెక్ట్గా ఉందంట, ఆయిషాతోటి చూపించాను, నేను వేసిన కొలతలు కరెక్ట్గా ఉన్నాయని చెప్పింది. ఇప్పుడు బియ్యంని ఇందులో వేసేసుకుందాం. కడిగి నానబెట్టుకున్న బియ్యం వేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల్లో చూద్దాం. మీడియం ఫ్లేమ్ పెట్టేద్దాం. ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలిపాను, ఇలా కలిపేసుకొని ఒకసారి ఇప్పుడు దీన్ని దమ్ ఇచ్చేద్దాం.
ఈ Kheema పులావ్ పది నుంచి పన్నెండు నిమిషాల వరకు చిన్న మంట మీద దమ్మిచ్చేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ట్వంటీ మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేయాలి.
బిర్యానీలు చక్కగా దమ్ అయిపోతాయి ఇలాంటి పాటు ఉంటే. ఇప్పుడు తలకాయ మాంసం వండేద్దాం, తలకాయ కూర. దానికోసం ఏఎంసీలో ఇది కూడా చక్కగా కొత్తగా వచ్చింది. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన దాంట్లో నేను తలకాయ మాంసం వండేస్తున్నాను. ఇందులో ఆయిల్ ముందే తెలుసుగా, ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, అలా కొద్దిగా మాత్రమే, అంతే. వేడవుతుంది. ఇందులో కొన్ని గరం మసాలా దినుసుల్ని ఇలా వేసేసుకొని కాస్త ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసేసుకుందాం. ఇలా ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది తలకాయ మాంసం. ఇది దీన్ని పసుపు ఉప్పు వేసి బాగా కడిగి ఉంచింది. ఆ పసుపు ఉప్పు వేసి కడగాలి. నెక్స్ట్ దీనిపైన డర్టీగా ఉంటుందన్నమాట, అది మంచిగా చాకుతోటి అది స్పెషల్గా క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఇది నెక్స్ట్ టైం ఎప్పుడైనా అది డీప్గా క్లీనింగ్ చూపిస్తాను. ఇప్పుడు చక్కగా వేగినవి ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి మసాలా బాగా వేగింది. ఇప్పుడు ఇందులో తలకాయని వేసేద్దాం. వేసి బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కారాన్ని అనుగుణంగా వేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇప్పుడు బాగా కలిపేద్దాం. ఇలా బాగా కలిపేసుకొని ఇందులో నీళ్ళన్నీ ఎగిరిపోయాయి చూడండి, అసలు నీళ్ళు అనేవి లేవు. నేను ఆయిల్ తక్కువగా, ఏఎంసీ కుక్వేర్ కాబట్టి ఆయిల్ తక్కువగా వేసుకుంటున్నాను. మీరు నార్మల్ కుక్కర్లో వండుకున్నట్లయితే, నార్మల్ గిన్నెలో వండుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, అంటే సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇది ఏఎంసీ కాబట్టి నేను తక్కువగా వేసి చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో గరం మసాలా పౌడర్, ధనియా జీలకర్ర పౌడర్, పసుపు, కారం, కారం సరిపడినంత, ఉప్పు ముందు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మంట చిన్నగా చేసేసుకొని పెరుగు బీట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పెరుగు వేసి చూడండి, ఇలా కలిపేసుకోవాలి. పెరుగు కూడా డ్రైగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో గసగసాల పేస్ట్, గసగసాలు, ఈ గసగసాల పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని, ఇప్పుడు నేను గసగసాల పేస్ట్ వేసాను కదా, కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. గసగసాలు కొబ్బరి రెండు పేస్ట్లు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను గసగసాలు ఒకటే వేసాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను ఈ కర్రీని. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసేసుకుందాం. సరిపడినంత నీళ్లు వేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాం. ఏఎంసి కుక్కర్ మూతని పెట్టేద్దాం. ఇందులో చాలా ఫాస్ట్గా చిటికేస్తే అయిపోతుంది. ఇందులో మీ కుక్కర్లో అది ఎప్పటి వరకు ఉడుకుతుందో ఆ టైం చూసుకొని మీ కుక్కర్ని ఆఫ్ చేసుకోండి. నేనైతే ఇప్పటికే అయిపోతుంది ఇది, నేను ఆఫ్ చేసేస్తా. ఏఎంసీ కుక్వేర్లో ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. నా నార్మల్ కుక్కర్లో వండుకున్నట్లయితే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడకదు, కానీ ఇది టూ మినిట్స్లోనే నాకు ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు చిటికెలో అయిపోయిన స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద పెడితే అయిపోయినట్టే. ఇది అయినంతలో మనం రోటీ చేసేసుకుందాం. యా కొత్తిమీర కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద ఉడికితే అంతే. ఈరోజు స్పెషల్ రోటీ చేస్తున్నాను.
ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా, మామూలు రోటీస్ అయితే ఉండవు.
ఉండవు.
దాంట్లో ఏ- ఏదో ఒకటి హెల్తీ కలుపుతారు దాంట్లో.
ఎస్,
హెల్దీ లేకుండా రోటీస్ ఎలా?
ఈరోజు కొబ్బరి పొడి వేసి పరోటా చేస్తున్నాను ఆయిషా.
అదే ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి మనకి, లేకపోతే ఎలా?
కొబ్బరి చాలా హెల్త్ వైజ్ కూడా మంచిది కాబట్టి కొబ్బరి వేద్దాం. ఇంకొకటి విషయం, ఇక్కడ నేను కొబ్బరి పొడి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఉంటే పిండిలోనే కలిపేసుకోవచ్చు. ఇది కొబ్బరి పొడి.
నెయ్యి కలుపుదాం ఫస్ట్.
యా నెయ్యి కూడా చాలా తక్కువగా, అంతే.
నెయ్యి కూడా మంచిదే హెల్త్ వైజ్.
ఇప్పుడు ఇందులో ముందు పొడి పిండి కలుపుకొని, ఇలా పొడిపిండి జల్లుకొని, నెయ్యి రాసాం కదా, పొడిపిండి జల్లుకొని ఇందులో కొబ్బరి పొడిని జల్లేసుకుందాం. చూడు ఆయిష ఎంత బాగుంది కదా.
అవును.
నువ్వు కూడా కొబ్బరిని ఎక్కువగానే వాడతావు కదా ఇంట్లో.
హ్మ్. వాడతాను.
ఇప్పుడు దీన్ని ఇలాగా, ఇప్పుడు దీన్ని మనం రోల్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పెనం వేడైందో లేదో ఈ లిడ్ పెడితే ఇందులో రెడ్ మార్క్ ఉంటుందన్నమాట. అది హైయెస్ట్లోకి వచ్చేస్తే ఇది వేడైనట్టు. మన చేతులు పెట్టి కాల్చుకుని చూడనవసరం లేదు. మా వారు కూడా ఇంకా లేట్ అయింది ఏంటి అని వచ్చేసారా, స్మెల్ అక్కడికి వచ్చేస్తుంది.
స్మెల్ బాగుంది, అక్కడికి వస్తుంది దానికోసం.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
యా మీకోసమే కొబ్బరి రొట్టి చేస్తున్నానండి. ఇప్పుడు పైన కొద్దిగా నెయ్యి వేసుకుని, మన పరోటా కాబట్టి ఓకే, మన రోటీ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. మా వారికి స్మెల్ తోటే ఇందాక కిచెన్లోకి వచ్చేసారు. మా వారికి టేస్ట్ చూపించేద్దాం, మా వారికి టేస్ట్ చేయించేద్దాం.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
హెల్దీ వైజ్లో కుకింగ్ చేసి హెల్దీ వైజ్లో పెడుతున్నాను మీకు.
ఓకే,
ఇప్పుడు ఇది ఎంత తిన్నా సరే నో కొలెస్ట్రాల్.
అవునా?
ఏదో తేడాగా ఉందేంటి?
ప్లీజ్ అండి, బాగుందని చెప్పండి ప్లీజ్. చెప్పండి చెప్పండి.
బాగలేదు, అదిరిపోయింది,
అదిరిపోయింది. ఓ thank you. మరి మీ అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను, ఏఎంసీలో చేశాను.
చాలా బాగుంది.
ఎవరో తలుచుకుంటున్నారు మిమ్మల్ని.
ఎవరుంటారు?
ఇది తింటూ ఉండండి, నేను బిర్యానీ కూడా తీసుకొస్తాను ఇప్పుడు.
ఓకే.
మన Kheema పులావ్. ఆ వావ్, Kheema పులావ్ అయితే సూపర్గా చాలా మంచిగా మా వారికి ఇప్పుడు టేస్ట్ చేయించేద్దాం. Kheema పులావ్ని కూడా టేస్ట్ చేసేయండి.
ఓకే, బాగుంది.
మీరు చాలా బాగుంది, అద్దరిపోయింది, సూపర్ అని చెప్తారు నాకు తెలుసు, అదే కదా?
నువ్వు ఏదనుకున్నావు అదే, అంతే.
Oh thank you, thank you.
Very good, బాగుంది.
మనం చక్కగా వెయిట్ కూడా తగ్గిపోవచ్చు.
అవును,
మరి తక్కువ, చాలా తక్కువ ఘీ వేసి చేశాను నేను ఇందులో.
బాగుంది, టేస్ట్ కూడా
టేస్ట్ కూడా బాగుంది కదా. తక్కువ ఆయిల్ తక్కువ నెయ్యితో చేసినా సరే ఆ టేస్ట్ రీచ్ అయింది కదా.
అయింది.
తక్కువగా తినేవాళ్ళు జీరో. ఇంకొక విషయం, జీరో ఆయిల్తో కూడా చేసుకోవచ్చు బిర్యానీ ఇది. మీరు శ్రీదేవి గారి నెంబర్ పెడతాను నేను, వారితోటి మీరు కాంటాక్ట్ అయితే ఇది జీరో ఆయిల్తో కూడా చేసుకోవచ్చు బిర్యానీ.
అసలు లేదు ఆయిల్, బాగుంది.
కర్రీస్ కూడా.
Good,
ఎందుకంటే ఇప్పుడు చాలామంది హెల్త్ వైజ్ ఆయిల్ వద్దు, నెయ్యి వద్దు అనుకుంటున్నారు కదా, వాళ్ళకి చాలా బెనిఫిట్ ఇది.
ఓకే,
నన్ను నాకు శభాష్ జుబేదా అనండి.
very good Zubeda, శభాష్.
Thank you. Zero oil zero నెయ్యితోటి చేసుకోవాలంటే ఒక్క AMC Cookware తోటే సాధ్యం. దీంతో మీరు హ్యాపీగా ఇంట్లో డైట్ చేసుకోవచ్చు, వెయిట్ తగ్గిపోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు.
ఓకే,
మీరు మంచిగా టేస్టీగా తినడంలో బిజీగా ఉన్నారు, నాకు తెలిసిపోతుంది. ఓకే అండి, మీరు ఎంజాయ్ చేయండి.
Thank you.
ఏఎంసీలో గవర్నమెంట్ కొత్త పాట్స్ వచ్చేసినాయండి. ఈ పాట్స్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గా ఉన్నాయి, నాకైతే తెగ నచ్చేసాయి. మీరు కూడా ఇలాంటి పాట్స్ కావాలనుకుంటే స్పెషల్ పర్సన్ని పిలిచేస్తున్నాను, శ్రీదేవి గారు.
Hi madam, how are you?
Hi, thank you so much, thank you. చాలా మంచి మోడల్స్ వచ్చినాయి అని పాపం నాకు చెప్పగానే నేను తెప్పించేసాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ పాట్స్లోనే నేను ఇప్పుడు తలకాయ తలకాయ కూర చేసాను.
ఎవరి తలకాయ?
మన అందరి తలకాయ వేసి చేసాను. తలకాయ కర్రీ చేశాను, తర్వాత Kheema పులావ్ కూడా చేసాను. కాబట్టి ఈ పార్ట్స్ మీ అందరికి కూడా పరిచయం చేయాలి. చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇందులో హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది కాబట్టి మీ అందరికీ తెలియాలని మా శ్రీదేవి గారి చేత చెప్పిద్దాము. ఇంకా ఇంకా ఈ మోడల్స్ అయినా ఇంకా ఇంకా వెరైటీస్ ఉన్నాయా?
లాస్ట్ మీరు తీసుకున్నారు కదా మేడం, ఆ మోడల్స్ మిగిలిన తర్వాత ఇంకేమన్నా కావాలా అని అన్నారు మేడం గారు.
ఎస్,
కావాలన్నారు కాబట్టి ఇవన్నీ మళ్ళీ కొత్తగా న్యూగా లాంచ్ అయ్యాయి.
యా,
దానివల్ల కావాలనగానే వెంటనే తీసుకొచ్చేసాను అనమాట.
తీసుకొచ్చేసారు. ఎందుకంటే మా ఇంట్లో ఏఎంసీ కుక్కర్ని నేను బీభత్సంగా వాడేస్తాను. నేను నాకు చాలా ఇష్టం.
చాలా వ్లాగ్స్‌లో చూసి కూడా ఉండొచ్చు.
నా వ్లాగ్స్లో మీరు అన్ని వ్లాగ్స్లో చూసి ఉండొచ్చు, ఇవే యూజ్ చేస్తుంటాను.
<chuckles> ఆ! మాక్సిమం ఇయే యూజ్ చేస్తుంటాం.
నాకు చాలా ఇష్టం. ఇందులో కుకింగ్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హెల్తీగా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఇవి నా జీవితంలో ఒక భాగం అయిపోయాయి. మా మా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాయి.
అవును. <chuckles> ఏ ఉన్నా లేకపోయినా వంటకి ఈ మాత్రం కంపల్సరీగా ఉండాలి.
కంపల్సరీగా ఇప్పుడు
ఉప్పు, కారాలతో ఈ మాత్రం కంపల్సరీగా ఉండాలి.
ఉండాలి. ఈ కొత్త మోడల్స్ నాకు ఇంకా క్యూట్గా అనిపిస్తున్నాయి.
ఇది కూడా కొత్తగా ఉంది.
ఎస్, చాలా బాగున్నాయి.
అన్ని అన్ని కొత్త మోడల్స్ అండి.
ధగ ధగ మెరిసిపోతున్నాయి, చాలా బాగున్నాయి. ఇది చూడండి, చిన్నది ఎంత బాగుందో, క్యూట్గా, చాలా క్యూట్గా ఉంది. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మా బాబుకి మార్నింగ్ టైం నేను లంచ్ బాగా ఇందులో ప్రిపేర్ చేసి సరిపోతుంది.
సరిపోతుంది వాళ్ళకి.
సరే, మీకు కూడా ఇంకా ఇలాంటి వెరైటీస్ కావాలంటే నేను మా శ్రీదేవి గారి నెంబర్ ఇంకా వెబ్సైట్ నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ నెంబర్తో కాంటాక్ట్ చేస్తే మీ ఇంటికి డైరెక్ట్గా ఇలా తీసుకొచ్చేస్తారు.
షూర్, తప్పకుండా.
యా, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. హెల్దీగా ఉండండి, ఇంకా టేస్టీగా తినండి. ఇంకొకటి, ఈ ఏఎంసీ కుక్వేర్లో ఒక అద్భుతమైన అవకాశం ఉందంట. అదేంటో శ్రీదేవి గారి మాటల్లోనే తెలుసుకుందాం. ఏంటి మా మహిళలందరికీ మీరు అద్భుత అవకాశం ఒకటి ఉందన్నారు?
ఇది చాలా మంచి ఆపర్చునిటీ అండి. ఎవరైనా హోమ్ మేకర్గా కానీ హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు, నేను కూడా ఒక నార్మల్ హౌస్ వైఫ్ను, ఇలా ఏ ట్వంటీ ఇయర్స్ నుంచి నేను మేడం గారికి ఇస్తున్నాను.
అవును, ట్వంటీ ఇయర్స్ నుండి తెలుసు నాకు.
ఇలా చాలా మందికి ఇచ్చాను. చాలా మందికి హెల్త్ ఇచ్చిన వాళ్ళం అవుతాం కాబట్టి మన ఏఎంసీలో ఇది ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రామ్ లాగా కూడా ఉంటుంది.
వావ్.
ఎవరికైనా ఈజీగా మనం ఏంటంటే ఖాళీ టైంలో కాస్త టైం స్పెండ్ చేసి మనకు తెలిసిన వాళ్ళకి హెల్త్ ఇవ్వచ్చు, మనకు వెల్త్ వస్తుంది అనమాట. ఇలాంటి ఆపర్చునిటీ కూడా చాలా ఉంటుందండి. మీకు కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు అనమాట.
యా, పూర్తి డీటెయిల్స్ చెప్తారు కాంటాక్ట్ చేస్తే
అలా కాన్
శ్రీదేవి గారి నంబరే మేము ఇచ్చేస్తాము. డైరెక్ట్‌గా మీరే కాల్ చేసి డైరెక్ట్ శ్రీదేవి గారితో మాట్లాడుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. <chuckles> Thank you Sridevi గారు.
thank you so much.
<laughs>
Thank you madam.
<chuckles>
<laughs>